హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel Chandu's world. So ఇవాళ అయితే అక్క వాళ్ళ ఇంటికి జాతరకు వచ్చామన్నమాట. ఇప్పుడు గండజ్యోతి చేస్తున్నాము. ఎలా చేస్తాము ఏంటి అనేది మీకు పూర్తిగా ఈ వీడియోలో అయితే ఉంటుంది.
కర్పూరం పెట్టినానేమో దాంట్లో.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe. Thanks for watching. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా గండజ్యోతి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం తగినంత క్వాంటిటీ బెల్లం, బియ్యం పిండి అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మేమైతే 3 kgs బియ్యం తీసుకొని కడిగి నానబెట్టుకొని వాటిని పిండి ఆడిచ్చి పెట్టుకున్నాం అనమాట. 3 చేర్ల బియ్యం తీసుకున్నాము. 3 చేర్ల బియ్యానికి 2.5 కేజీ చక్కెర తీసుకున్నాం. ఇక్కడ పాకం పడుతున్నాం అనమాట. పాకు ముదిరిందా లేదా అనేది మనకు వాటర్లో వేసినప్పుడు బెల్లం పాకు సపరేట్గా వేస్తే, ఒక డ్రాప్ అనేది వేస్తే అది అలాగే కన్సిస్టెన్సీ అట్లాగే గట్టిగా ఉంటుంది అనమాట. అప్పుడు మనం పాకం కింద ఆఫ్ చేయాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా పాకంలోకి బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఎంత బాగా కలిపితే అంత బాగా పాకంతో బాగా మిక్స్ చేయాలి వీడియోలో చూపించినట్టు. పాకం ఒకవేళ తక్కువ అయినప్పుడు మనం ముందుగానే పాకం మొత్తం తీసుకోకుండా కొద్దిగా పాకం అయితే సపరేట్గా తీసి పెట్టుకొని, పాకం తక్కువైతే పాకం యాడ్ చేసుకుంటూ బియ్యంలో కలుపుకుంటూ రావాలి. వీడియోలో చూసారా, ఇది కలపాలంటే చాలా కష్టం అనమాట, బాగా మిక్స్ చేయడం. వీడియోలో చూపించిన విధంగా అయితే మనం గట్టిగా కలపాలి. చాలా అంటే చాలా మిక్స్ అవ్వాలన్నమాట. అది కొంచెం కూడా బియ్యం సపరేట్గా పాకం సపరేట్గా ఉండకూడదు, బాగా మిక్స్ అయిపోవాలి. ఇలాగే సేమ్ స్టెప్స్ రిపీట్ చేసుకుంటూ పాకం మొత్తం బియ్యం పిండితో కలిసాక మనం గండజ్యోతి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. మా ఊర్లో జాతర అంటే మ్యాక్సిమం ఇలా ఇక్కడ దీలు బోనాలు పడతారు. ఇక్కడైతే వీళ్ళ ఊర్లో గండజ్యోతి అంటారనమాట దీని, మా ఊర్లో దీలు అంటాము. ఇది ప్రిపేర్ చేయాలంటే ఒక్కరి వల్ల అయితే కాదండి. చూడండి, వీడియోలో ముగ్గురు కనిపిస్తున్నారు. వీడియో వెనక కష్టం అయితే ఒక నలుగురు ఐదు మందిది ఉంది. దీన్ని చలిబిండి అని కూడా అంటారు. మేము జాతర చేసే రోజు ఇలా గండజ్యోతి ప్రిపేర్ చేసుకొని అందులో దీపం పెట్టుకొని తీసుకెళ్తాం అన్నమాట అమ్మవారి దగ్గరికి. ఇక్కడ చూసారా, పిండి అంతా పాకంలో మిక్స్ చేసిన తర్వాత బాగా కలుపుకుంటారన్నమాట సంగటి కట్టెతో. బాగా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు జ్యోతి ప్రిపేర్ చేస్తారన్నమాట. చూడండి, జ్యోతి ప్రిపేర్ చేయాలంటే ఎంత కష్టపడాలో. ఫస్ట్ అయితే అంత పిండినంతా మనం కలుపుకున్న పిండినంతా కింద వేసుకొని, పాకం తక్కువగా ఉంది కాబట్టి మనం కొద్దిగా పాకం వేసుకుంటూ కలుపుకుంటూ రావాలన్నమాట స్టార్టింగ్లో.
మనకు తెలిసిపోతుంది అనమాట. ఇది కొంచెం మెత్తగా అయితే అవ్వకూడదండి, ఎందుకంటే విరిగిపోతుంది జ్యోతి. సో కొద్ది కొద్దిగా పాకం యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకుంటూ ఒక షేప్ అనేది రావాలన్నమాట. షేప్ వచ్చేంత వరకు మనమైతే బాగా గట్టిగా వీటిని మనం గోధుమ పిండి చపాతీకి ఎలా అయితే మనం కంప్రెస్ చేస్తామో అలా కంప్రెస్ చేయాలన్నమాట. వీడియోలో చూస్తూ ఉండండి, ప్రతి ఒక్క స్టెప్ మిస్ అవ్వకుండా మీకు కూడా యూస్ అవుతుంది. అలాగే మీ ఊర్లో జాతర ఎలా జరుపుకుంటారు, అలాగే ఇలా జ్యోతి ప్రిపేర్ చేయడం మీకు ఎవరికైనా వచ్చో లేదో కమెంట్ చేయండి. ఒకవేళ మేము చేసింది ఏమైనా చేసిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కూడా కమెంట్ చేయండి. సేమ్ స్టెప్స్ అయితే రిపీట్ చేయాలండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తే మీకు కూడా బోర్ కొడుతుంది. ఇంకా ఈ జాతరలో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫుల్ మా ఫ్యామిలీ మొత్తం ఈ వీడియోలో కనిపిస్తారు, మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే పిండి ముద్దలు చేస్తున్నారు అనమాట. ఇక్కడ మా అత్తయ్య చేస్తుంది ఫస్ట్ చిన్న జ్యోతి అనమాట. ఎందుకంటే మామూలుగా జ్యోతి తీసుకెళ్ళేటప్పుడు సింగిల్గా తీసుకెళ్లరు, అంటే సరి సంఖ్యలో తీసుకెళ్ళాలి. ఒక జ్యోతి ప్రిపేర్ చేస్తే రెండుగా తీసుకెళ్ళాలి, రెండు చేస్తే నాలుగుగా తీసుకెళ్ళాలన్నమాట. అది మ్యాండటరీ. ఈ చిన్న జ్యోతి అయితే మా అక్క కూతురు మోసిందనమాట అమ్మవారి దగ్గరికి. ఈ పెద్ద జ్యోతి అయితే నేను మోసాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఫ్యామిలీ మొత్తం ఈ వీడియోలో అయితే ఉంటారు, మీకైతే బోర్ కొట్టకుండా ఉంటుంది. చూడండి, ఇది మేము పాకం పట్టాం కదా, అది సరిపోలేదన్నమాట ఈ పిండికి. సో మధ్యలో వాటర్ వేసుకుంటా కలుపుతూ ఉన్నామన్నమాట, కొద్దిగా మిక్స్ చేస్తూ ఉన్నాము. వాటర్ కూడా యాడ్ చేయొచ్చు, కానీ ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. నాకు కూడా ఫస్ట్ టైం తెలిసిందనమాట ఈ గండ జ్యోతి ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అని. సో నాలాంటి వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఈ వీడియో కూడా యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే వీడియో తీశాను. Don't skip the video please, I'm requesting. చూడండి, ఇలా వాటర్ తీసుకొని యాడ్ చేసి మధ్యలో మనం ఇలా ఇలా చేయాలన్నమాట అండి. ఇప్పుడైతే చూడండి, ఆల్మోస్ట్ మనకు జ్యోతి ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అవబోతుంది. షేప్ అనేది వస్తుందన్నమాట. ఒకటి పెద్ద జ్యోతి, ఒకటి చిన్న జ్యోతికి. ప్రాసెస్ అయితే సేమ్ రిపీట్ చేయాలి, ఇంకా నేను చెప్తే బోర్ కొడుతుంది. సో ఫాస్ట్ మోడ్లో పెట్టేస్తాను. సో మీరైతే చూసేయండి.
అండి. ఇప్పుడైతే జ్యోతి ప్రిపరేషన్ అయిపోయిందనమాట. లాస్ట్లో ఇది మనకు ఇంపార్టెంట్ స్టెప్. సో మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మనం ఇలా సంగటికట్టుతో కానీ చలాకీతో కానీ తీసుకొని బాగా గట్టి కొట్టాలన్నమాట. అంటే ఎక్కడ హోల్స్ లేకుండా నెర్లు చీలకుండా అలా చేయాలి గట్టిగా. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఏమంటే మనం ఇది ప్రిపేర్ చేసేసిన తర్వాత కూడా మధ్యలలో లైక్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మార్నింగ్ చేశారనుకోండి, ఈవినింగ్ వరకు మీరు ఈవినింగ్ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తున్నారు అనుకుంటే మధ్యలలో దీన్ని అయితే ఫ్యాన్ గాలికే ఆరబెట్టాలన్నమాట. మధ్యలలో ఒక 1 or 2 అవర్స్కి ఒకసారి ఇలా చలాకీతో కానీ సంగటి కట్టి కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా కొట్టాలన్నమాట. ఇది ఆల్రెడీ చెప్పాను కదా, లాస్ట్లో మనం ఇలా ఆరబెట్టాలనేసి. మేము ఆఫ్టర్నూన్కి అంతా చేసేస్తాం జ్యోతి. సో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా మధ్యలో ఆరబెడుతూ ఉన్నాం అనమాట ఫ్యాన్ గాలికి, మధ్యలో చలాకి తీసుకుని కొడుతూ అట్లా. సో ఈవినింగ్కి చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మధ్యలో హోల్ పెట్టుకొని ఇక్కడ మనం దీపం వెలిగించుకోవాలన్నమాట అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళేటప్పుడు. ఇక్కడ నేను అడుగుతున్నా అనమాట జ్యోతి గురించి కొన్ని డీటెయిల్స్ అయితే మా అత్తయ్యకి. తను చెప్తూ ఉందన్నమాట, పూలు ఇలా ఫ్లవర్స్ అంటే పూలు ఇలా చెక్కాలి, ఇలా పెట్టాలి అనేసి ప్రతి ఒక్కటి డీటెయిల్గా చెప్తుంది. నా కూతురు కూడా వచ్చి నేను ఏం అడుగుతున్నానో అదే చెప్తుంది అనమాట. నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఇక్కడ, బట్ అది రిమూవ్ చేస్తాను అనమాట, సరిగా లేదనేసి వాయిస్. ఓకే అండి, ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. లాస్ట్లో మనం ఇలా దీపం పెట్టుకుంటే సరిపోతుంది. ఈ చిన్న జ్యోతి ఉంది కదా, ఇది మా పాపకి, ఇది నాకన్నమాట. మొత్తానికైతే జాతర అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియోలో నేను కట్టుకున్న శారీ అయితే చాలా బాగా నచ్చింది, సాఫ్ట్గా. సో అదైతే ఒక క్లిప్ తీసుకున్నాను, ఎలా ఉందో మీరు కూడా కమెంట్ అయితే చేయండి.
Hi friends.
Video వైపు చూడాలి, వీడియో వైపు చూడు. హాయ్ ఫ్రెండ్స్
Hi friends.
చూడు నానా, చూసి చెప్పు. Please subscribe.
Please subscribe.
Last hi చెప్పు.
Hi.
Hi. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని ఇప్పుడు పళ్ళు తోముతుంది, 3 అవుతుంటే. లడ్డు హాయ్ చెప్పు నాన్న.
కడ్డీలు వద్దంటావా?
మా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చీర దాంట్లో పెట్టుకుంటావా? దాంట్లో
అక్కడ మా అక్క మా అమ్మ అండి. ఇక్కడ మా అక్క వాళ్ళ అత్తయ్య, ఇక్కడ మా అక్క వాళ్ళ కూతురు, పెద్ద కూతురు. ఇక్కడ నా కూతురు నిత్యమ్మ, ఇక్కడ పెద్దక్క కొడుకు.
ఇక్కడ మా బాబాయ్ అండి, ఆల్రెడీ చూపించాను కదా మా పిన్నిని. ఇక్కడ వాళ్ళ కొడుకు చిన్న అబ్బాయి. ప్రస్తుతానికైతే ఇది అండి, చూస్తూ ఉండండి. జాతర వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి. అడుగుతుందండి, అమ్మ వీడియో తీ వీడియో తీ, నేను రౌండ్ తిరుగుతాను. సో తన సరదా కోసం అనేసి వీడియో అయితే తీశాను. ఎలా ఉందో తనకి డ్రెస్ కమెంట్ చేయండి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ సిస్టర్తో కూడా వీడియో తీయమని ఫోర్స్ చేస్తుంది చూడండి, ఎలా రిక్వెస్ట్ చేస్తుందో. మొత్తానికైతే వీడియో తీపిచ్చుకుందన్నమాట నాతో. ఇక్కడ చూడండి, లాస్ట్లో ఫ్లవర్స్ అంతా డెకరేట్ చేసిన తర్వాత ఎంత అందంగా ఉన్నాయి చూడ్డానికి ఈ జ్యోతులు. అమ్మవారి దగ్గరికి తీసుకెళ్తున్నాం అనమాట. సో దీపం కూడా వెలిగించేసాము. ఈ చిన్న జ్యోతికి అయితే అవసరం లేదు, దీపం వెలిగించి తీసుకెళ్ళాలన్నమాట. అండి ఇప్పుడు జ్యోతిని అయితే అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లే టైం అయిందనమాట. ఇక్కడ నేను మా అక్క కూతురు తీసుకెళ్తున్నాం. నేను పెద్ద జ్యోతి తీసుకున్నాను, మోస్తున్నాను. మా అక్క కూతురు చిన్న జ్యోతి, తన కోసం తను ఏడ్చి మరీ ప్రిపేర్ చేయించుకునింది అనమాట. చూడండి ఎంత క్యూట్గా ఉందో. నేనైతే అడుగుతున్నా అనమాట, అంటే నా ప్రాసెస్ తెలీదు, ఎందుకంటే అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లే విషయంలో ఏమైనా మిస్టేక్స్ చేస్తానేమో అనేసి నా డౌట్స్ అన్నీ అడుగుతూ ఉన్నా ఇక్కడ.
ఎత్తుకుంటా వాడిని దింపేసి మళ్ళీ నిన్ను వాడు ఏడుస్తాడు.
వీడియో అయితే ఇంతే అండి. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe. Thanks for watching. Bye.